హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో వందల సంవత్సరాల కాలం నాటి స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా ఫేమస్ రెసిపీ అన్నమాట. రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగా ఈ స్వీట్ని చేసేవాళ్ళు. అంత ఫేమస్ రెసిపీ అన్నమాట. పెళ్ళిళ్ళైనా, పండగలైనా, ఏ శుభకార్యమైనా ఈ స్వీట్ లేకుండా ఏ శుభకార్యం కూడా జరిగేది కాదు. అంత ఫేమస్ రెసిపీ అన్నమాట. ఇంతకీ ఈ ఫేమస్ రెసిపీ పేరేంటో చెప్పలేదు కదండి. సొజ్జా అంటారు. అప్పటి కాలంలో అయితే దీన్ని సొజ్జా అని పిలిచేవాళ్ళు. రాను రాను ఈ సొజ్జా పేరు వచ్చేసి శనగపప్పు పాయసం అని అంటున్నారు. ఇప్పుడైతే శనగపప్పు పాయసం అనే చెప్పుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఎందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కావలసిన పదార్థాలు అయితే చూసేద్దాము. శనగపప్పు ఒక కప్ అయితే తీసుకొని 70% అయితే ఉడికించుకొని పెట్టేసుకున్నాను. అంటే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఒక 70% మాత్రమే ఉడికించుకున్నాను. చూసారు కదా, కొంచెం పలుకుంది. శనగపప్పుని నానబెట్టొద్దండి. నానబెట్టకుండానే డైరెక్ట్గానే ఇలా ఉడికించుకొని పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది ఈ పాయసం అనేది. ఒక కప్పు శనగపప్పుకి 2 స్పూన్లు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇది నానబెట్టిన బియ్యం పిండితోనే ఈ రెసిపీని అయితే చేస్తారు. 3 ఇలాచీ తీసుకున్నాను. ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలుగా చేసి పెట్టుకున్నవి అనమాట. కొన్ని కాజు తీసుకున్నాను. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను. ఒక కప్పు శనగపప్పుకి 4 కప్పుల వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇలా బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యం అయితే వేసేసుకోవాలి. సగ్గుబియ్యము నానబెట్టుకున్నాం కదండి, తొందరగానే కుక్ అయిపోతాయి. ఇప్పుడు సగ్గుబియ్యంతో పాటు శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు, సగ్గుబియ్యము అన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు అయితే దీంట్లో వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి అండి ఇది. ఇలాచి నానబెట్టిన బియ్యం కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారుగా, కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ రెసిపీకి ఈ పిండి అనేది వేస్తేనే టేస్ట్ ఉంటుందన్నమాట. కంపల్సరీగా బియ్యం నానబెట్టిన పిండి మాత్రమే వేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండి కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకొని ఉండలు లేకుండా నిదానంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. కొన్ని కొన్ని రెసిపీస్ అనేవి పెద్దలు చెప్పిన విధానంలో చేస్తేనే బాగుంటాయండి. పాలతో ఉడికించకూడదండి. పాలతో ఉడికించితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. నేను ఎలా చేశానో అలానే చేస్తేనే ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం పిండి వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. పిండి ఉడికితేనే ఈ శనగపప్పు పాయసం అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. లేదంటే మాత్రము బాగుండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒక 2-3 అవర్స్ బియ్యం నానబెట్టుకొని ఆ పౌడర్ని మాత్రమే ఈ శనగపప్పు పాయసంలో కలుపుకోవాలి. చూసారు కదా, ఉడికిపోయింది. ఒక 15 మినిట్స్ తర్వాత బెల్లం కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ స్వీట్స్ అనే వాటికి కంపల్సరీగా సాల్ట్ వేసుకుంటే మరింత రుచి వస్తుందన్నమాట. అందువల్ల కంపల్సరీగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ రెసిపీ అనేది మా నాన్నమ్మ వాళ్ళ అత్తగారు చేసిందనమాట. మా అత్త చెప్తే నేను చేస్తున్నాను. ఇప్పుడు పక్క స్టవ్కి మార్చుకున్నాను ఆ బౌల్ని. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు కాజును కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని హాఫ్ మాత్రమే కొబ్బరి మిక్స్ పట్టుకున్నాను అనమాట. హాఫ్ ఇలా ఫ్రై చేసుకొని నెయ్యిలో వేసుకుంటే బాగుంటుంది. కాజు అనేది ఆప్షనల్ అనమాట. ఇలా వేస్తే పిల్లలు తినడానికి ఇష్టపడతారని నేను కాజు వేస్తున్నాను. అప్పట్లో అయితే వేసేవాళ్ళు కాదు, ఎండు కొబ్బరి మాత్రమే వాడేవాళ్ళు, పచ్చి కొబ్బరి అస్సలు వేయకూడదు. చూసారుగా వేగిపోయాయి. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు ఈ పాయసాన్ని మళ్ళీ ఈ స్టవ్ మీదకి మార్చుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత పాలైతే పోసుకోవాలి. ఎందుకంటే మనము సాల్ట్ వేసాం కదండి, అందువల్ల స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు పాలు పోసుకుంటే విరిగిపోతాయి. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కాచిన పాలే కాబట్టి వేసుకోవాలి. పాలు కూడా ఎక్కువ పట్టవు, తక్కువనే పడతాయి. కానీ పాలు ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఎన్ని సరిపడతాయో అన్నీ వేసుకోండి. ఇది చాలా పాతకాలం రెసిపీ కదండి, అందువల్ల వాళ్ళు ఎలా చేశారో నేను కూడా అలానే చూపిస్తున్నాను. కొన్ని కొన్ని రెసిపీస్కి టేస్ట్ అనేది వాళ్ళు చేసిన విధానంగా చేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. అందుకని ఈ విధంగానే చేయండి మీకు నచ్చితే. ఇప్పుడు పాలన్నీ వేసేసుకున్న తర్వాత అన్నీ మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాజు కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుందాము. కిస్మిస్లు అయితే వేయకూడదు. వేసేసుకొని బాగా అంతా కూడా కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో సింపుల్గా సొజ్జా రెసిపీ అనేది రెడీ అయిపోయింది. అదేనండి శనగపప్పు పాయసము. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.